జై శ్రీమన్నారాయణ. మనిషి అన్నాక అనేక రోగాలు వస్తాయి. పూర్వజన్మల్లో చేసుకున్న కర్మల వల్ల, పాపాల వల్ల ఈ జన్మలో మానవ జన్మ ఎత్తి ఈ పాపాల ఫలితం రోగాల రూపంలో అనుభవించడం మనం చూస్తూ ఉంటాం. నార్మల్గా మనిషి అన్నాక అంటే మనుషులకు కాకుండా మానులకి అంటే చెట్లకు వస్తాయి ఆ రోగాలను కూడా నానుడు ఉంది. ఈ రోగాలు కొన్ని దీర్ఘకాలిక రోగాలుగా ఉండి కొన్ని నిరంతరం ఏడిపిస్తూ జీవితంలో ఆనందాన్ని హాయిని లేకుండా చేస్తాయి. దీనికి మనకి ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి తెలంగాణ ప్రాంతంలో వెలిసినటువంటి యాదగిరి నరసింహస్వామిని దర్శించుకుంటే సర్వ రోగాలు పరారు. ఇంకెటువంటి రోగమైనా కూడా కేవలం ఆయన దర్శించుకున్న మాత్రాన్నే మనం వెళ్ళి స్వామివారి ముందు నిలబడి మాకు ఇది మాకు ఈ రోగాల బారి నుంచి తప్పించవయ్యా, ఈ రోగాల వల్ల సుఖం లేకుండా పోతుంది, జీవితంలో సంతోషం లేకుండా పోతుంటే ఖచ్చితంగా ఈ విషయం చాలామందికి తెలియచ్చు, చాలామందికి తెలియదు. అక్కడ చుట్టుపక్కల ఉండే భక్తులు రెగ్యులర్గా ఎటువంటి రోగమైనా, ఎటువంటి మొండి రోగమైనా, ఎటువంటి దీర్ఘకాలిక రోగమైనా స్వామివారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దర్శించుకున్న మాత్రాన ఆ రోగాలు పోతాయి అనేది భక్తుల ప్రగాఢ నమ్మకం, మామూలు నమ్మకం కాదు. ఇంతకుముందు ఎవరికైనా ఈ విషయం తెలియపోతే తెలుసుకోండి. దీనికి కొన్ని కారణాలు, దీనికి పురాణాల నుంచి కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. శాస్త్ర ప్రవచనాలు, శాస్త్ర నిర్వచనాలు ఉన్నాయి, శాస్త్ర ప్రమాణాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఇది అంటే మనం చదువుకున్నది నానుడిగా వింటే వైద్యో నారాయణ హరి అంటారు. అంటే వైద్యుడు మనకి ఎవరైతే రోగం కుదురుస్తాడో ఆ వైద్యుడు సాక్షాత్ నారాయణుడే, ఆయన హరే అని కూడా మనం అనుకోవచ్చు. ఆయన శ్రీమన్నారాయణుడు అందరి వైద్యుల కన్నా పెద్ద వైద్యుడు. ఆయన ధన్వంతరి రూపంలో కూడా ఆయన అంశతో వచ్చి అందరికీ వైద్యం చేస్తాడని చెప్పి సాక్షాత్ వైద్యం నారాయణ హరి నానుడు నారాయణ తలుచుకుంటే ఈ రోగాలు పోతాయని అంటారు. ఇంకొక చిన్న విషయం కూడా చెప్తారు. ఎందుకంటే అచ్యుత అనంత గోవింద అనుకోమంటాడు శాస్త్రంలో. అచ్యుత అనంత గోవింద ఏంటంటే శ్రీమన్నారాయణ యొక్క నామాలు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవింద అని అంటారు. అలాగా నమః కాకుండా అచ్యుత అనంత గోవింద మన ఏ రకమైన బాధ అనుభవిస్తున్నా కూడా ఇది వెంటనే సేద తీర్చే మంత్రం అచ్యుత అనంత గోవింద అని అనుకుంటుంటే ఇప్పుడు కూడా మనం అది వెంటనే నిర్మూలన అవుతుంది అనేది ఒక శాస్త్ర ప్రవచనం. సరే, ఇక్కడ ఈ యాదగిరి గుట్టలో నరసింహ పుష్కరిణి అనే ఒక పుష్కరిణి ఉంటుంది. ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పుష్కరిణి ఎన్నో ఔషధాలకు నిలయం, చాలా మహత్యం ఉంది దానికి, ఆ పుష్కరిణికి దాని వెనక కథ ఉంది అని కూడా చెప్పబడుతుంది అన్నమాట. ఇదంతా మనం చెప్పుకుందో భక్తుల విశ్వాసం కాకుండా ఇది స్కాంద పురాణం. మనకి పురాణాల్లో స్కాంద పురాణం ఒకటి ఉంటుంది. ఆ స్కాంద పురాణంలో కూడా ఈ యాదగిరిగుట్ట పుష్కరిణి విశేషం. అలాగే ఇక్కడ యాదగిరి గుట్టలో స్వామివారి నరసింహస్వామిని దర్శించుకుంటే, కళ్ళారా దర్శించుకుంటే చాలు, ఇక ప్రత్యేకించి ఏమి చేయకలేదు. ఎటువంటి రోగాలైనా మటుమాయమైపోతాయి. పూర్వజన్మల ఫలితంతో వచ్చినటువంటి రోగాలు ఎన్నో చేసుకుంటాం, వైద్యాలకు వెళ్తూ ఉంటాం, డాక్టర్లకు కూడా అంతు చిక్కని సమస్యలు ఈ రోజుల్లో ఎన్నో రోగాలతో బాధపడుతున్నారు జనాలంతా. వాళ్ళందరూ కూడా ఒకసారి ఓపిక చేసుకుని వెళితే ఆ స్వామివారి దర్శనం కళ్ళారా యాదగిరి గుట్ట మనందరం కూడా వెళ్తూ ఉంటాం గుట్ట నరసింహం. కానీ ఈ విషయం తెలుసుకుని వెళ్ళి ఇటువంటి బాధితులు అంటే అనేక కామ్యాలు, అనేక కోరికలు తీరుస్తాడు, అనేక కష్టాలు తీరుస్తాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఏదైనా రోగాలతో బాధపడే, జబ్బులతో బాధపడితే, నయం కాని వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా యాదగిరిగుట్ట గల లక్ష్మీనరసింహం దర్శించుకుంటే అవి అసలు కనపడకుండా పోతాయి అనేది ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం. దీని వెనకాల కథలోకి వెళదాం. ఇక్కడ యాదవ మహర్షి అని చెప్పి ఒక మహర్షి ఇక్కడ ఈ ప్రాంతంలో తపస్సు విష్ణుమూర్తి కోసం అంటే శ్రీమన్నారాయణ కోసం కఠోరమైన ఘోరమైన తపస్సు చేశాడు. యాదవ మహర్షి ఎవరో కాదు, ఋష్యశృంగుడు అనే ఒక మహర్షి యొక్క కొడుకు. ఋష్యశృంగుడు కూడా శృంగ పర్వతం, ఋష్యశృంగుడు, శృంగేరి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఋష్యశృంగుడు కూడా ఒక చాలా తపస్సంపన్నుడైనటువంటి మహర్షి. ఆయన కొడుకే ఈ యాదవ మహర్షి. ఒకసారి యాదవ మహర్షి ఇక్కడ యాదగిరి గుట్టలో, అంటే ఇప్పుడు మనం యాదగిరి గుట్టగా చెప్పుతున్న ఈ ప్రాంతంలో విష్ణుమూర్తి గురించి అంటే నారాయణ స్వరూపం గురించి ఆయన తపస్సు చేశాడు. ఈయన యొక్క తపస్సుకు మెచ్చి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఎలా ప్రత్యక్షం కావాలి వరం కోరుకోమన్నప్పుడు మూడు అంశాలతో నాకు దర్శనం ఇవ్వయ్యా స్వామి అని అడిగాడు ఈ యాదవ మహర్షి. ఏంటి అన్నాడు? గండభేరుండ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఈ మూడు అంశాలతో నేను చూడాలంది స్వామి అని అడిగాడు. ఆయనకు అలా ఎందుకు అనిపించిందో, మనలాంటి వాళ్ళ కోసం ఈ మహర్షులు తపస్సు చేశారు మహానుభావులు. భగవంతుడు శ్రీమన్నారాయణకి మనం ఒక నమస్కారం ఎలా చేసుకుంటామో ఆయన భూమి మీదకి తెప్పించి మన రోగాలన్నింటినీ మటుమాయం చేసే చిన్న చిట్కా. మనకు చిట్కాలంటే సింపుల్గా ఏం పెద్ద తపస్సు చేయక్కర్లేదు మనం ఆయనలాగా, అలాగే పెద్ద విశేషమైన పూజలు కూడా చేయలేదు. ఆయన దర్శన మాత్రాన అంటే దత్తాత్రేయుడు ఉంటాడు, స్మరణ మాత్రాన పలుకుతాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్మరణ మాత్రమే కాకుండా దర్శనం మాత్రాన ఉంటాడు. మరి ఏమండి మంచం పట్టాడు, అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోలేకపోవచ్చు, మరి ఎలాగండి అంటే అలాంటి వాడు కూడా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ మనస్ఫూర్తిగా తలుచుకుంటే, ఖచ్చితంగా తలుచుకుంటే డెఫినెట్గా ఆయన కలలోకి వచ్చి కూడా అటువంటి ఎవరికైనా కదలకుండా మెదలకుండా మంచం పెట్టినటువంటి రోగుల యొక్క రోగాలు నయం చేసినట్టుగా ఎంతోమంది భక్తుల అనుభవంలో ఉంది ఈ విషయం. సరే, ఇదేమిటంటే మాకు తెలియదు కాదు, మీరు వెళ్ళి అటువంటి వాళ్ళు ఎవరికంటే సూచించండి, నరసింహస్వామిని దర్శించుకోండి, మీ రోగాలు పటాపంచలు అవుతాయని చెప్పండి, ఏం పర్లేదు ధైర్యంగా. ఇది స్కాంద పురాణం చెప్పండి. సరే, యాదవ మహర్షి విషయంలోకి వస్తే మూడు రూపాల్లో, మూడు అంశాలతో కూడిన రూపాల్లో గండభేరుండ నరసింహస్వామి, జ్వాలా నరసింహ, యోగ నరసింహస్వామి దర్శనం ఆయన ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే ఆయన ఏంటంటే లోకక్షేమం ఆశించి చేస్తారు తపస్సు మహర్షులు, వాళ్ళ స్వార్థంగా ఉండదు. స్వామి నాకు ఇక్కడ నువ్వు ఉండిపోవా నా కోసం అని అడిగాడు. ఇక్కడికి ఎంతోమంది వచ్చి నిన్ను దర్శించుకుని వాళ్ళు ఇది పొందుతారు అని చెప్పి యాదవ మహర్షి అడిగాడట.
అడిగితే ఆయన సరే అని చెప్పేసేసి ఆయన వరం ఇచ్చాడు. మనందరి కోసం యాదవ మహర్షి ఈ కోరిక కోరాడు. నరసింహస్వామి ఆయన దర్శనం అయ్యింది, ఎలాగ అయ్యింది. సో అప్పుడు ఏం చేశాడంటే ఒక కామ్యం అంటే ఆయన ఒక వరం కోరాడు కాబట్టి ఇక్కడ ఎవరైనా ఒక పుష్కరిణి తవ్వించాడు. యాదవ మహర్షి పుష్కరిణి తవ్వించాడు. ఇప్పుడున్న పుష్కరిణి అదే. ఆ పుష్కరిణి తవ్వించి ఇందులో ఎవరైనా కూడా స్నానం ఆచరిస్తే ఎటువంటి రోగాలైనా పోయి సుఖశాంతులు ఉంటాడు, సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటాడని చెప్పేసి ఆయన ఇది తీసుకున్నాడు అన్నమాట. యాదవ మహర్షి అందుకు తవ్వించాడు యాక్చువల్గా. తర్వాత ఇప్పుడు కూడా మనం పరిశీలిస్తే కనుక ఆ యాదగిరిగుట్టలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక పెద్ద బండ మీద గండభేరుండ నరసింహస్వామి మనకు కనపడతాడు. ఒకటి సింహ రూపంలో కనపడతాడు. అలాగే చూస్తే కనుక ఆ లోపలికి వెళ్తే ఆ గుహలా ఉంటుంది. అక్కడ మనం అనుకున్నటువంటి జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి ఉన్నారు. మనం అంటే లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి దర్శనం చేసుకు వచ్చేస్తాం. అక్కడ ఈయన కోరిన ప్రకారం ఆంజనేయ స్వామి 5 రూపాయల్లో ఈ నరసింహస్వామి మనకి ఈ ఆయన 3 అంశాలతో కనపడితే అక్కడ మనకి 5 అంశాలతో కనపడతాడు. ఆంజనేయ స్వామి సింహరూపం, అలాగే గండభైరుండ, యోగానంద, నరసింహస్వామి అలా కనపడతారని చెప్పేసి అక్కడ మనకు తెలుస్తూ ఉంటుంది. మన ఆలయాన్ని చూస్తే అది కేవలం ఏదో ఈ మామూలుగా ఒక గుహల్లో వెలిసిందని కాకుండా సాక్షాత్తు యాదవ మహర్షి ఆ వర ప్రభావం చేత స్వామివారు అక్కడ కొలువై ఉన్నారు. ఆ యాదవ మహర్షి మన మానవాళికి చేసిన మహోన్నత ఉపకారం ఏంటంటే భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటే మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నట్టే సరే కోరికలు ఎలాగా తీరుస్తాడు స్వామి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కాబట్టి విష్ణు సాక్షాత్ శ్రీమన్నారాయణ అవతారం నరసింహస్వామి. ఎందుకంటే మనకి తెలియదు, మన దగ్గర ఉన్న విషయాల్లో కూడా మనకు తెలియదు. ఏదో ఊరికే వెళ్తున్నాం గొట్టెళ్ళు వచ్చామంటారు, కాదు కాదు. ఒక మనకి ప్రత్యేకించి ఎవరికైనా చెప్పండి, సకల రోగాలు పరారవుతాయి. ఈ మధ్య చాలామంది చాలా రకరకాల రోగాలతో బాధపడతారు. నిత్యం మందులతో కాదు, నరసింహస్వామి దర్శనం చేత మన జబ్బులు నయం అవుతాయని చెప్తుంది స్కాంద పురాణం చెప్తోంది, యాదవ మహర్షి చరిత్ర చెప్తోంది, యాదగిరిగుట్ట గురించి భక్తుల అనుభవాల్లో ఉన్నాయన్నమాట. ఇంకేమిటంటే నరసింహస్వామి అంటే సగం మనిషి సగం సింహరూపం అని చెప్పేసి ప్రహ్లాదుడి కోసం అవతారం ఎత్తాడనే విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ ఎక్కడ చూసినా కూడా 100కి 100% స్వామివారి గుళ్ళు గుహల్లోనే ఉంటాయి. ఎందుకు గుహలు ఉంటాయి? మామూలుగా సింహాలు తమ నివాసంగా గుహలు ఎంచుకుంటాయట. అయితే ఈ నరసింహ అవతారం కూడా మనం ఎక్కడ చూసినా కూడా అంటే 99% అబ్జర్వ్ చేస్తే కనుక గుహల్లోనే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ నరసింహస్వామి అక్కడ యాదగిరిగుట్టలో వెలిశాడు. ఇటీవల కాలంలో ఆ గుడిని కూడా చాలా అభివృద్ధి చేశారు. భక్తులకి ఈ తెలంగాణ ప్రాంతంలో అందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుసు. అలాగే పక్క రాష్ట్రాల నుంచి కూడా యాదగిరిగుట్ట వచ్చి వాళ్ళ స్వామివారిని దర్శించుకుని తలనీలాలు ఇచ్చుకొని అన్ని రకాలుగా ప్రదక్షిణాలు చేసి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారన్నమాట. ఇందులో ఈరోజు నేను మీకు తెలియజేసి విన్నవించుకున్న విషయం ఏంటంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి యాదగిరిగుట్ట నరసింహస్వామిని దర్శించుకుంటే ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి వ్యాధిగ్రస్తులు, రోగుల యొక్క రోగాలు, సకల రోగాలు, ఈ రోగాలు పరారవుతే భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో, నమ్మకంతో స్వామివారిని దర్శించుకోండి. ఆరోగ్యవంతంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు ఆయన మహానుభావుడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి యాదగిరిగుట్ట ఖచ్చితంగా అందరూ వెళుతూ ఉంటారు. అయితే చెప్పారు కదా, కష్టాలు తీరుస్తాడు, కోరికలు తీరుస్తాడు, ఇవన్నిటితో పాటు ఇవాళ చెప్పుడు ఏ రోగంతో ఏదైనా, ఈ రోగం మనం తెచ్చిపెట్టుకున్నది కాదు, పూర్వజన్మల పాప ఫలితంగా ఈ జన్మలో మనకు వస్తుందన్నమాట. కాబట్టి విన్నారు కదా. కాబట్టి ఆ స్వామివారి మృత్యువుని కూడా అంటే పరమేశ్వరుడు గురించి చెప్తే కనుక మృత్యుంజయ మంత్రం ఉండు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టిభద్రం ఉర్వారుకబంధనాత్ మృత్యోర్ముక్షేమామృతాత్ అంటారు. అలాగే నరసింహస్వామి ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భాష్ణం భద్రం మృత్యోర్మృత్యుం నమామి అంటాడు. ఈయన కూడా మృత్యుని అలా తీసేస్తాడు. రోగాల తర్వాత రోగాలు పడిన తర్వాత ఏమిటి? మృత్యువే. కాబట్టి అక్కడ మహామృత్యుంజయ మంత్రం పరమేశ్వరుడు ఓం త్రయంబకేశ్వరుడు తీర్చేస్తే, ఇక్కడ మన నరసింహస్వామి ఇక్కడ నేను చెప్పిన ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామి. ఈ గుట్టలో వెళ్ళి అది చదువుకున్నా కూడా చాలా చాలా శుభ ఫలితాలను ఆయన ఇస్తాడు. ఆ రకంగా కీర్తిస్తే ఇస్తాడు. స్వామివారిని దర్శించుకుందాం, రోగాల బారి నుంచి బయటపడిపోతాం. హాయిగా సుఖంగా సంపూర్ణ ఆయుర ఆరోగ్యంతో, సంపూర్ణ ఆయన ఇచ్చిన ఆయుష్తో ఈ భూలోకంలో మనం కూడా వర్ధిల్లుదాం. మన కోసం మనకు దగ్గరలో యాదగిరిగుట్టలో మన రోగాలను నయించడానికి పెద్ద వైద్యుడు. ఇప్పుడు ఇంక మనం అలాంటప్పుడు ఏ జనతా హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, కార్పొరేట్ హాస్పిటల్కి, స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఒకళ్ళు చేసుకోలేని వాళ్ళ గురించి చెప్పాను కదా ఇందాక, ఏం భయం లేదు, మా స్వామి రాలేకపోతున్నాను నువ్వే చూసుకో నా పరిస్థితి అంటే కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట నరసింహస్వామి కలలోకి వచ్చి కూడా వైద్యం చేస్తాడు. ఇంక ఇంతకన్నా ఏం కావాలండి మనకు? ఆయన కరుణా కటాక్షాలు ఉంటాయి. కాబట్టి ఆ యాదగిరిగుట్ట నరసింహస్వామికి, అలాగే ఆ స్వామిని మన భూలోకంలోకి రప్పించినటువంటి ఆ యాదవ మనిషిని కూడా మన ప్రణామాలు, శతకోటి ప్రణామాలు అర్పిద్దాం. ఆ శ్రీమన్నారాయణుడు అంటే ఆయన అవతారమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుందాం. అందుకే మీరు వీలైతే ఆయన యొక్క పటం కానీ ప్రతిమ కూడా మన ఇంట్లో పెట్టుకుంటే నిరంతరం మనతోనే ఉంటాడు. మనకి ఎటువంటి జబ్బులు మన దరిదాపులు కూడా రావు. ఏదైనా ఉంటే కర్మకాలి అని వస్తే పాప ఫలితంగా ఆ రోగాలన్నీ కూడా పరారైపోతాయి. విన్నారు కదా, మళ్ళీ మరో అంశంతో చేద్దాం. ఈలోగా ఒకసారి కుదిరితే యాదగిరిగుట్ట వెళ్ళి మన స్వామిని దర్శించుకుని రండి. సెలవు. జై శ్రీమన్నారాయణ.